శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా కనకదుర్గ అమ్మవారు ఏడవ రోజు శ్రీ మహాచండీ దేవిగా భక్తులకు అభయమిస్తున్నారు. దేవతల కార్యసిద్ధి, దుష్టశిక్షణ, శిష్టరక్షణ కొరకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా శ్రీ మహాచండీ అమ్మవారు ఉద్భవించినది. శ్రీ చండీ అమ్మవారిలో అనేక మంది దేవతలు కొలువై ఉన్నారని, అమ్మవారిని ప్రార్థిస్తే సర్వదేవతలను ప్రార్థించినట్లేనని పండితులు శంకర శాండిల్య తెలిపారు. అమ్మవారి అనుగ్రహం వలన భక్తుల సంకల్పాలు నెరవేరి విజయం సిద్ధిస్తుందని చెబుతున్న పండితులు శంకర శాండిల్యతో మా ప్రతినిధి శ్రీనివాస మోహన్ ముఖాముఖి.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ఈరోజు మహాచండీదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. చండీ యాగం నిత్యం ఇక్కడ జరుగుతున్నటువంటి ఇంద్రకీలాద్రిలో ఈరోజు మహాచండీదేవిగా అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. చండీ హోమంలో పాల్గొనేందుకు కూడా ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. ఈరోజు చండీ దేవిగా అమ్మవారి అలంకరణ విశేషాలను మనతో పాటు పండితులు శంకర్ శంకర శాండిల్య గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నారు. సార్, ఈరోజు అమ్మవారు చండీదేవిగా ఉన్నారు, అంటే ఈ అలంకరణ కొన్ని విశేషం ఏంటి, ఏ విధంగా దర్శిస్తారు?
జయ దుర్గాభవాని. దేవీ నవరాత్రుల్లో అత్యంత ప్రాధాన్యమైనటువంటి ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారిని విశేషమైన అలంకారాల అలంకారాల్లో భక్తులు దర్శించుకుంటారు. అలాగే ఈ సంవత్సరం మనకి పదకొండు రోజులు రావడం చేత కాత్యాయని దేవి ప్లస్ చండీదేవిని కూడా అలంకారం చేయడం జరిగింది. దుర్గా అమ్మవారి అలంకారాల్లో చాలా ప్రాధాన్యం చెందినటువంటిది చండీదేవి. అసలు అమ్మవారి స్వరూపమే ఇక్కడ మహిషాసురమర్దినిగా చండీ అన్న మహిషాసురమర్దినైనా మనం అలాగే చూస్తాం అదే అలంకారంలో. అటువంటి ఈ దుర్గాదేవిని మహాచండీ అలంకారంలో దర్శించుకోవడం, అలాగే ఎందుకంటే ప్రతినిత్యం కూడా మనకి ఇక్కడ మహాచండీ పారాయణ జరుగుతుంది. అలాగే దుర్గా అమ్మవారి చండీ హోమం కూడా ప్రతినిత్యం జరుగుతుంది. అటువంటి విశేషమైనటువంటి ఈ చండీ దర్శించుకున్న వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి దోషాలు లేకుండా శుభంగా ఉంటారని, అలాగే ఈ చండీ పారాయణ ఇటువంటి విశేషాలు కూడా ఈరోజు విశేషంగా జరుగుతాయి. ఈరోజు అమ్మవారిని దర్శించుకున్న వారికి శత్రునాశనం, అలాగే వాళ్ళకి శుభయోగం కలుగుతుందని చెప్పి మనకి ప్రామాణికం ఉంది. అటువంటి ఈ మహాచండీని దర్శించుకున్న వారికి అందరికీ కూడా అమ్మవారి శుభ ఆశీస్సులు అందజేస్తూ అందరూ శుభంగా ఉండాలని ఓ నమో దేవతాభ్యో నమః, కాళీ దేవతాభ్యో నమః, మహాచండీ పరదేవతాయ నమః. జై దుర్గా భవాని.
ఇది ఈరోజు అమ్మవారి యొక్క చండీదేవి అలంకరణకు ఉన్నటువంటి విశేషత. విజయవాడ నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో శ్రీనివాస్ మోహన్, ETV news.